యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ నైన్ అందరికి నమస్కారం నేను స్వరూప పుట్లపల్లి వెల్కమ్ టు ఐ డ్రీమ్ తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రపంచ సుందరి పోటీలకు ఆతిథ్యం ఇవ్వబోతోంది మే ఏడవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు వివిధ కార్యక్రమాలను నిర్వహించబోతున్నారు మే పదిహేనవ తేదీన ముఖ్యంగా యాదాద్రి భువనగిరి జిల్లాలోని భూదాన్ కోచంపల్లికి ముప్పై ఐదు దేశాలకు చెందిన సుందరి మండలు రాబోతున్నారు ఇక్కడి చేనేత విశిష్టతను అలాగే చేనేత కార్మికుల గొప్పదనాన్ని తెలంగాణలోని చేనేత వారసత్వాన్ని వారు తెలుసుకోబోతున్నారు ప్రస్తుతం నేను భూదాన్ కోచంపల్లి గ్రామానికి వచ్చాను ఇక్కడి చేనేత గురించి అనేక ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం రండి అగ్గిపెట్టెలో పట్టే పట్టు చీరలను నేసిన చేనేత కార్మికులు పుట్టిన గడ్డ ఇది మన చేనేత వస్త్రాలను దేశ విదేశాలకు అంతర్జాతీయ స్థాయిలో ఎగుమతి చేసిన చేనేత కార్మికులకు చిరునామా ఈ ఊరు అయితే ఇక్కడ ఈ చేనేత వస్త్రాలు కోచంపల్లి చీరలు అనేవి కనీసం స్టార్టింగ్ ప్రైజ్ ఎనిమిది వేల రూపాయల నుంచి యాభై వేల రూపాయల వరకు ఉంటుంది డిజైన్ బట్టి అది లక్షల్లో కూడా పలుకుతుంది మిస్ వరల్డ్ పోటీల్లో భాగంగా ఏ పదిహేనవ తేదీన ముప్పై ఐదు దేశాలకు చెందిన సుందరి మణలు ఈ పోచంపల్లి గ్రామానికి వస్తుండటంతో టూరిజం శాఖ డైరెక్టర్ అయిన స్మితా సబర్వాల్ ఈ ఊరికి వచ్చి ఇక్కడ ఏర్పాట్లను పరిశీలించారు వినోబావే పంతొమ్మిది వందల భూదానోద్యమాన్ని ప్రారంభించింది ఈ పోచంపల్లి గ్రామం నుంచే పేదల భూ సమస్యకు పరిష్కారం చూపించింది ఈ పోతం గ్రామమే పేదల భూ సమస్యకు ప్రభుత్వమే ఎందుకు చూపించాలి తోటి రైతులు ముందుకు వచ్చి వారిని వారి సమస్యను అర్థం చేసుకోవచ్చు కదా అని వినోబా బావే ఇచ్చిన పిలుపు మేరకు వెదిరే రామచంద్రారెడ్డి అనే భూస్వామి ముందుకు వచ్చి వంద ఎకరాలను దానం చేశారు ఇంతటి గొప్ప కీర్తి కలిగిన ఈ గ్రామం చేనేత కళాకారులకు చేనేత వస్త్రాలకు ఎంతో ప్రసిద్ధి చెందింది అలాగే ప్రపంచ ఉత్తమ టూరిజం గ్రామంగా కూడా ఈ పోచంపల్లి గ్రామం ప్రపంచ రికార్డులకు ఎక్కింది అలాగే చేనేత చీరలను ఎలా తయారు చేస్తారో లోపలికి వెళ్ళి తెలుసుకుందాం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు కూడా ఈ పోచంపల్లి గ్రామానికి వచ్చి చేనేత వస్త్రాల విశిష్టతను గురించి తెలుసుకున్నారు ఈ ఊళ్ళో వేలాది మగ్గాలు నడుస్తూ ఉంటాయి రోజు వందలాది చీరలు తయారవుతూనే ఉంటాయి ఈ పోచంపల్లి గ్రామంలో ఒకటైన కళా పునర్వి హ్యాండ్లూమ్స్ ఓనర్ మనతో పాటు ఉన్నారు అసలు చేనేత చీరలు తయారు చేసే ప్రాసెస్ ఎలా ఉంటుందో తనని అడిగి తెలుసుకుందాం నమస్తే భరత్ మేము ఎప్పుడు చూడలేదు అసలు చేనేత చీరల గురించి చదవడం తెలుసుకోవడం చీరల్ని చూడడం తప్ప అది తయారయ్యే ప్రాసెస్ ఎలా ఉంటుందో మీరు ఉంటుంది మాది కళాపునర్ యూనిట్ వన్ అండ్ ఓన్లీ యూనిట్ అంటే ఈ ట్యాప్ తెలంగాణ టెక్స్టైల్ అప్రెడ్ పాలసీలో రాష్ట్రంలో మొట్టమొదటిగా పెట్టినటువంటి యూనిట్ ఎక్సెల్ నాది పిహెచ్డి నేను దాదాపు ఒక ఆరు సంవత్సరాలు ప్రొఫెసర్గా చేసి ఈ ఫీల్డ్లో ఉన్న ఇంట్రెస్ట్కి ప్యాషన్తో ఈ ఫీల్డ్లోకి వచ్చాము నాకు నేషనల్ అవార్డ్స్ స్టేట్ అవార్డ్స్ ఎంకర్ అగార్డ్స్ అట్లా చాలా ఎన్నో అవార్డ్స్ రికార్డ్స్ ఉన్నాయి నేను మా బ్రదర్ భాస్కర్ ఆయన ఇప్పుడు పోస్టల్ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు రెస్ట్ ఆఫ్ టైం ఉంటాం దీంట్లో ఉంటాం కలిసి చూసుకుంటాం అయితే మా యూనిట్ యొక్క ప్రత్యేకత ఏంటంటే ఇది ఒక ఇంటిగ్రేటెడ్ యూనిట్ అంటే దారం నుంచి క్లాత్ వర్క్ ఒకటే యూనిట్ లో మనం తయారు చేస్తాం ఇప్పుడు వచ్చేసి అసలు ముందు దారం ఎక్కడ నుంచి సేకరిస్తారు మనం దారం బెంగళూరు నుంచి తీసుకుంటాం సింగిల్ థ్రెడ్ దాన్ని ఇక్కడ సింగిల్ థ్రెడ్ నుంచి కిస్ చేస్తాం మనకు ఆర్డర్ బట్టి సిక్స్ అంటే ఆరు దారాలు ఒక దారంలా తయారు చేయడం దాన్ని బట్టి మనము వార్పు అంటే ఆరు వర్టికల్ కి ఆర్డర్ కి అనుగుణంగా మనం తయారు చేసుకుంటాం ఇక్కడ మనకు ఇది బెంగళూరు నుంచి మనం సేకరిస్తాం మనకు కావాల్సిన సైజ్ లో ఆర్డర్ పెట్టుకుంటాము ఆర్డర్ పెట్టుకున్న తర్వాత మనకి ఇట్లా హ్యాంక్ లో వస్తుంది దారం ఏ మెటీరియల్ తో మల్బరీ సిల్క్ పట్టు పురుగులు తెలుసు కదా మనకి ఇదిగోండి ఈ పట్టు పురుగుల నుంచి తయారు చేసిన దారం ఇది పట్టు వస్త్రాలు మరి చేనేతకి ఎందుకంత ఖరీదు అంటే ఇక్కడే మనకు అర్థమవుతుంది మరి ఇక్కడ దొరకదా నుంచి తెలంగాణలో ఉంది కానీ బెంగళూరు నుంచి వచ్చేది కొంచెం క్వాలిటీ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది అక్కడ వాతావరణం అనేది అనుకూలంగా ఉంటుంది అన్నట్టు కలిసి మన ఇండియాలో తయారైతే మేజర్ గా బెంగళూరు అంటే ఇప్పుడు చేనేత ఒక చీర తయారు చేయాలంటే ముందు బెంగళూరు నుంచి దారం ఇలా వస్తుంది మీకు తీసి మనకు సింగిల్ థ్రెడ్ గా పంపిస్తారు దీన్ని మనం మల్టిపుల్ థ్రెడ్స్ గా చేసుకోవాలి ఇట్లా హ్యాంక్ రూపంలో వస్తుంది మనకు దీన్ని బాబిన్ గా కన్వర్ట్ చేసుకోవాలి చేసుకున్న తర్వాత ఈ బాబిన్స్ అన్ని తీసుకెళ్లి మళ్ళీ ఎన్ని ప్లే కావాలి మనకు నెంబర్ ఆఫ్ థ్రెడ్స్ సిక్స్ ప్లే ఇది ఆల్రెడీ రెడీ అయిపోయింది తర్వాత చూపిస్తారా ఇక్కడ వచ్చేసి ఇది ఆల్రెడీ రెడీ అయిపోయిన ఇప్పుడు మీకు సింగిల్ థ్రెడ్ లా కనిపిస్తుంది కదా దీంట్లో చూస్తే గనక ఆరు దారాలు కలిపి ఉంటుంది ఎన్ సిక్స్ ప్లే అంటాం అట్లా ఇందాక మనం చూసిందేమో ఒకటే పోగు ఇప్పుడు ఒకటి లాగానే కనిపిస్తుంది ఆరు దారాలు కలిపి మార్చుకున్నాం అవును చూడండి ఇది ఒక దారం లా ఉంది కదా కానీ దగ్గర నుంచి చూస్తే మనకు అర్థమవుతుంది ఆరు దారాలు ఉన్నాయి ఇందులో అయితే ఇక్కడ నుంచి బాబిన్స్ ఇక్కడికి వస్తాయా మళ్ళీ అక్కడ ఇక్కడ వైడింగ్ అయిపోగానే దీన్ని డబ్లింగ్ అంటాం ఇది అయిపోగానే ఇక్కడ వైడింగ్ అంటాం దీన్ని ఇది అయిపోగానే ఈ బాబిన్స్ అన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్లేస్ చేస్తాం మనకి ఎన్ని ఎన్ని దారాలు కావాలో అన్ని బాబిన్స్ ఇక్కడ ప్లేస్ చేసుకొని దీని నుంచి ఒక సింగిల్ బాబిన్ కన్వర్ట్ చేస్తాం మనం ఆరు దారాలు కలిపి దీన్ని చుట్టుకుంటాం అట్లా చుట్టుకున్న తర్వాత ఈ బాబిన్ తీసుకెళ్లి ఆ ట్విస్టింగ్ మిషన్ కి పెడతాం ఆ ట్విస్టింగ్ మిషన్ లో ట్విస్ట్ అవుతుంది మనకు కావాల్సిన కర్రీ పడుతుంది అన్నట్టు దీనికి ఒక చాట్ ఉంటుంది మనం ఆ చాట్ ప్రకారం ఏ క్లాత్ కి ఎంత పెట్టాలనే ఒక మెజర్మెంట్స్ ఉంటాయి మనకు దాని ప్రకారం పెడతాం వార్ప్ అయితే ఒకటి అంటే వర్టికల్ థ్రెడ్స్ కి అయితే ఒకటి ఉంటుంది ఆర్జెంటల్ వీవ్ చేసేదానికి అయితే ఒకటి ఒక చీరను తయారు చేయడానికి ఇలా ఎంత సేపు వర్క్ చేయాల్సి ఉంటది ఒక చీర కావాల్సిన దారాన్ని తయారు చేయడానికి ఒక చీర తయారవడానికి కావాల్సిన సమయం దాదాపు పన్నెండు నుంచి పదిహేను రోజుల వరకు అన్ని కలిపి దాంట్లో ప్రీ ప్రీలూమ్ ప్రాసెస్ ఆన్లూమ్ ప్రాసెస్ కలిపి మొగ్గం పైన ఆన్లూమ్ ఒక ఫోర్ డేస్ పడితే ఒక టెన్ డేస్ ఈ యార్న్ ప్రొక్యూర్మెంట్ గానీ హ్యాండ్ ప్రాసెస్ కానీ డిగమింగ్ ప్రాసెస్ కానీ కలిపి మనకు దాదాపు పన్నెండు రోజుల పైన పడుతుంది ఒకవేళ దాంట్లో డిజైన్ అనేది హెవీగా ఉంటే ఇంకా పెరుగుతుంది కానీ తగ్గదు దాంట్లో డబల్ డబుల్ డబల్ అయితే మనకు దాదాపు ఒక వన్ మంత్ అయిపో పడుతుంది ఒక చీర తయారీకి ఎంత మంది వర్కర్స్ పని చేయాల్సి ఉంటుంది పన్నెండు రోజులు పడుతుంది వర్కర్స్ ఎంతమంది నేసేటప్పుడు మాత్రం ఒకరే పని చేస్తారు వాళ్ళకు అనుబంధ కార్మికులు ఏదైతే కండలు చుట్టడం ఉంటుందో ఇది వాళ్ళు ఒకటి చేస్తారు ఇది డైన్ ఐ ప్రాసెస్ లో నలుగురు ఐదు కలిపి చేస్తారు అంటే ఒక అప్రాక్సిమేట్ ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ మినిమం వర్క్ చేయాల్సింది ఒకసారి ఇది మనకు ట్విస్టింగ్ యూనిట్ నుంచి పైన తయారైన దారం ఇప్పుడు ఇది సిక్స్ ప్లే దీన్ని మనం అద్దం దారాలుగా వాడతాం దీనికున్న దీనికి ఉన్న సెరిసిన్ గమ్ముని మనం రిమూవ్ చేయాలి అంటే పట్టు పురుగు నుంచి గమ్ వస్తుంది దీన్ని ఒక నలభై నిమిషాలు వెండి నెలలో ఉడికిస్తే గనక ఫైనల్ అవుట్పుట్ ఇట్లా వస్తుంది చాలా సాఫ్ట్ ఇదేమో చాలా కక్కున్ సెవెన్ కేజీ కక్కున్ కి వన్ కేజీ దారం వస్తుంది ఇది వన్ కేజీ దారం ను ఉడకబెడితే దీనికున్న గమ్ము బోను సెవెన్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది అందుకని ఇంత కాస్ట్లీస్ అవును అక్కడే స్టార్ట్ అవుతుంది కాస్ట్ అనేది కాస్ట్ అన్నది రా మెడియల్ కి చాలా వరకు ఓకే పట్టు పురుగు నుంచి వచ్చిన దారం ఫైనల్ గా ఇలా ఉంటుందన్నమాట కొంత ప్రాసెస్ తర్వాత నెక్స్ట్ ఏంటి ఎంటినారే నెక్స్ట్ దీన్ని ఏం చేస్తామంటే మనము గ్రాఫ్ వేసుకుంటాం గ్రాఫ్ మనకు కావాల్సినట్టుగా డిజైన్ గ్రాఫ్ డిజైన్ వేసుకుంటాం వేసుకున్న తర్వాత ఈ డిజైన్ లో ఈ బ్లాక్స్ ఉన్నాయి గ్రిడ్స్ దీని ప్రకారం ఇవన్నీ ఎన్ని గ్రిడ్స్ ఉన్నాయో అన్ని నెంబర్ ఆఫ్ ఇక్కడ దీంట్లో ఫార్టీ వన్ డివిజన్స్ ఉంటాయి ఇక్కడ ఎన్ని డివిజన్స్ ఉన్నాయో అన్ని డివిజన్స్ కు దారం చుట్టాలి ఇది ఆసు అంటాం ఈ దారం చుట్టే మిషన్ ఆశు మిషన్ మల్లేశం అనే తయారు చేశారు ఆయన పద్మశ్రీ ఇది ఈ ఆశు మిషన్ తోనే మూవీ తీయడం జరిగింది అండ్ బయోగ్రఫీ మల్లేశం సినిమా తెలుసు కదా ప్రియదర్శి యాక్ట్ చేసిన సినిమా ఆయన ఒక మల్లేశం అనే ఒక చేనేత కార్మికుడు బయోగ్రఫీ అది అదక చేనేత కార్మికుల కష్టాలను తెలుసుకుని మల్లేశం గారు తయారు చేసిన ఆసు యంత్రం ఈరోజు ఎంతో మంది నేతన్నలకి అది ఇప్పుడు ఒక పనిని చాలా సులభం చేసిందని చెప్పవచ్చు అంతేనా కదా అయితే మనకు ఇక్కడ ఏదైతే ఈ ఫార్టీ వన్ డివిజన్స్ ఉన్నాయో మనం నలభై ఒక్క డివిజన్స్ వరకు మనం గ్రాఫ్ చేసుకోవచ్చు ఇప్పుడు దీంట్లో థర్టీ త్రీ ఉంటాయి ముప్పై మూడు డివిజన్స్ ఉంటాయి ఈ ముప్పై మూడు డివిజన్స్ కి మనం దీన్ని చుట్టుకుంటాం దారు చుట్టుకున్న తర్వాత ఇటు చూడండి ఒకసారి ఇది చుట్టుకున్న తర్వాత మీకు చూస్తే ఇట్లా ఒక రాంబ షేప్ లో కనిపిస్తుంది ఇట్లా ఎలిఫెంట్ బర్డ్ ఎట్లా డిజైన్ ఉంటుంది ఇది బర్డ్ డిజైన్ చూడండి ఇక్కడ మార్క్స్ చేసుకుంటాం ఇట్లా అక్కడ వైడింగ్ ఆసు మిషన్ తో ఆసు పోసుకున్న తర్వాత గ్రాఫ్ పేపర్ ని బట్టి గ్రాఫ్ లో ఏ డిజైన్ ఉంటుందో ఆ డిజైన్ మనం మార్క్ చేసుకుంటాం ఈ మార్క్ చేసుకున్న తర్వాత ఏదైతే వైట్ పోర్షన్ ఫస్ట్ ఉంటుందో ఈ గ్రాఫ్ లో వైట్ పోర్షన్ క్లోజ్ చేస్తాం సైకిల్ ట్యూబ్స్ తో గానీ దారాలతో కానీ ప్రకటన చేస్తున్నారు కదా అట్లా ఇప్పుడు ఇక్కడ వైట్ పోర్షన్ మొత్తం ఫస్ట్ క్లోజ్ చేస్తున్నారు చేసిన తర్వాత ఇది ఒక లైట్ కలర్ వెళ్తాం ఇప్పుడు ఆ గ్రాఫ్ లో ఎల్లో ఉంది అన్నిట్లలో లైట్ కలర్ ఎల్లో ఎల్లో డై చేస్తాం ఎల్లో కలర్ అద్దిన తర్వాత మళ్ళీ దీనికి ఫిక్స్ చేస్తాం చేసి ఇప్పుడు ఎల్లో డై అయిపోయింది ఇక్కడ డై అయిపోయినాక దీంట్లో ఎల్లో పోర్షన్ ఏముందో మళ్ళీ ఎల్లో పోర్షన్ ఉంటే క్లోజ్ చేసుకోండి అట్లా ఎన్ని కలర్స్ ఉంటాయి అన్ని సార్లు మనం రిపీట్ చేయాల్సి ఉంటుంది ఒక చీరకి ఒక చీరకి మొత్తం ఎన్ని మగా ఉన్నాయి మా దగ్గర అరవై పైన మగ్గాలు ఉన్నాయి దాదాపు ఒక నూట ఇరవై మంది డైరెక్ట్ ఇన్ డిపెండెన్స్ డిపెండెంట్ కల్లాపునరి పైన డిపెండ్ అయి ఉన్నారు దీని తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ దీన్ని ఇది అయిపోయిన తర్వాత మనము మనకు ఫైనల్ అవుట్పుట్ పుట్ దీనికున్న రబ్బర్లు ఇవన్నీ తీసేసిన తర్వాత ఇలా అవన్నీ తీసేసిన తర్వాత మనకి ఇలా ఉంటుంది

అది విప్పితే అక్కడ వైట్ కలర్ ఉంటుంది అంటే ఏ కలర్ క్లోజ్ చేస్తే అక్కడ ఉంటుంది ఇప్పుడు రెడ్ క్లోజ్ చేసినా మనం దీని కింద రెడ్ ఉంది చూడండి yes అవును ఓహో దీన్ని బట్టి మనకు డిజైన్ వస్తుంది ఫైనల్ అవుట్పుట్ దీన్ని మనం ఇండివిజువల్ గా దారం తీసి ఎట్లా అయితే మనం చుట్టామో ఆసుకు అట్లా మనం రివర్స్ తీయాలి తీసి మగ్గం దగ్గరికి మొత్తం మనకు ఈ ఫ్లోర్ మొత్తం మొగ్గలతో ఫిల్ అవుతుంది దీంట్లో ముప్పై ఉంటాయి ఎవరికైతే ఇంట్లో నేర్చుకోవడానికి ప్లేస్ ఉండదు వాళ్ళు ఇక్కడ నేస్తారో ఇది కాక మళ్ళా ముప్పై మొగ్గాలు వారి ఇండ్లలో ఉన్నాయి మొత్తం గంట అరవై చిల్లర ఓకే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మా మామయ్య నేసే మొగ్గం ఇది స్పెషల్ డిజైన్ ఇది స్టైల్ ఇది వన్ ఎయిటీ డివిజన్స్ మనం కింద చూసినప్పుడు ఫార్టీ వన్ డివిజన్స్ వరకు అనుకున్నాం కదా ఇది వన్ ఎయిటీ డివిజన్స్ అంటే చేయడానికి చాలా కష్టం ఇది మార్కెట్ ప్రైస్ దాదాపు నలభై వేల పైన ఉంటుంది మన దగ్గర దాంట్లో మూడు ఇంతలు చేస్తే తక్కువ ఆ ప్రైజ్ లో దొరుకుతుంది మనకు దీంట్లో నెంబర్ ఆఫ్ మోటివ్స్ అనేవి ఎక్కువ ఉంటాయి ఇది చేయడం కూడా చాలా కష్టం అన్నట్టు ఇట్లా కింద తయారైన దారం మొత్తం పైకి వస్తుంది ఇప్పుడు మనకు కింద తయారైన దారం ఈ రకంగా చిటికే అని చెప్పాను కదా దాన్ని ఈ రకంగా చుట్టుకుంటాం మనం దీన్ని కండే అంటాము చుట్టుకుంటే దీంట్లో డిజైన్ ఉంటుంది చూడొచ్చు ఓకే దారంలో చూపించారు కదా ఆ గ్రాఫ్ డిజైన్ మొత్తం దీంట్లో ఉంటుంది ఇది మొగ్గం నేసేటప్పుడు నాడే ఉంటుంది సెటిల్ అంటము ఇది దాంట్లో ఫిక్స్ చేసి ఇక్కడ ఫిక్స్ చేస్తారేమో దీంట్లో అక్కడ ఫిక్స్ చేస్తే వస్తుంది దీంట్లో ఫిక్స్ చేసి దీన్ని మొగ్గం నేసి ప్రతిసారి మనం చేతితో కలపాలి ఇది ఇంత కష్టం అవును అసలు చూస్తుంటేనే ఆశ్చర్యం అనిపిస్తుంది ఇంత సన్న దారాన్ని చీర ఏడు గజాల వరకు మనం ఇంత సన్న దారాన్ని విమర్శించాలి నిజంగానే ఆశ్చర్యాలని తీసుకునేట్లయితే ఆ మాటలు రావట్లేదు అసలు ఎంత మంది పని చేస్తే ఏనా ఒక చేనైతే చీర తయారవుతుందో ఇప్పుడు చాలా టెక్నాలజీ కూడా వచ్చింది కదా భరత్ ఇంకా మాన్యువల్ గా చేయాల్సిందేనా ఇక్కుతో అనేది మనం మాన్యువల్ గా కలపాలి డిజైన్ ని వేరే ఆల్టర్నేట్ ఆప్షన్ లేదు వేరే హ్యాండ్లూమ్ ఇండస్ట్రీ అంతా మైగ్రేట్ అయిపోయింది పవర్ లూమ్ కి ఇప్పుడు కంచి కానీ ధర్మవరం వీవ్ గానీ అవన్నీ అవన్నీ అంటే ఇక్కడ డిజైన్ ఉండదు ప్లెయిన్ దారాలతో వీవ్ చేస్తాం కుట్టు గానీ బుట్ట గానీ ఇవి డిఫరెంట్ టైప్ ఆఫ్ ఇప్పుడు డ్రాప్ బాక్స్ లూమ్ వచ్చాయి రెండు షెటిల్స్ పెట్టి నేయొచ్చు అట్లా నెంబర్ ఆఫ్ డిఫరెంట్ లూమ్స్ వచ్చాయి పవర్ లూమ్స్ కానీ ఇక్కత్ అనేది సింగిల్ ఇక్క దీంట్లో వర్టికల్ థ్రెడ్స్ వార్పు అంటాము ఎనిమిది చీరల పొడుగుంటుంది ప్లెయిన్ మనం మిటికి వాడుతాం హారిజాంటల్ లో డిజైన్ వస్తుంది వర్టికల్ ప్లేన్ ఉంటుంది వార్పు ప్లెయిన్ వెఫ్ట్ డిజైన్ ఉంటుంది దీన్ని సింగిల్ ఇక్కత్ ఉంటాము మీకు డబల్ కూడా చూపిస్తాను ఒకసారి లూమ్ ఇక్కడ ఫుల్ సారీ ఇక్కడ తయారైపోతుంది కలిసిపోతే అయితే మనకు ఒక్కొక్క శారీ కి ఒక్కొక్క డిఫరెంట్ డిజైన్ కాన్సెప్ట్ ఇట్లా డిఫరెంట్గా ఉంటుంది అంటారు అవును ప్యాటర్న్స్ వేరేగా ఉంటాయి ఎవరైనా కొత్తగా డిజైన్స్ ఇస్తారా మాకు ఈ డిజైన్ లో కావాలి కస్టమైజేషన్ కూడా ఉంటుంది మన దగ్గర ఓకే కస్టమర్స్ ఏది అడిగితే అది ఇస్తారా ఇస్తాము కొన్ని షాపింగ్ మాల్స్ కస్టమైజేషన్ ఉంటుంది తర్వాత ఏమైనా స్పెషల్ ఈవెంట్స్ ఉంటే వాళ్ళ కస్టమైజేషన్ ఉంటుంది కాకపోతే ఇదనేది కస్టమేషన్ దాదాపు ఒక వన్ అండ్ హాఫ్ మంత్ ముందు చెప్తే చేయలేము ఎందుకంటే దీనికి అంత ప్రాసెస్ టైం ఇప్పుడు ఇది డబుల్ సింగిల్ ఇది సింగిల్ డబుల్ ఇక్కత అంటే ఏంటంటే ఈ వర్టికల్ ఏవైతే ఉన్నాయో ప్లేన్ ఉంటుంది సింగిల్ ఇక్కద్ డబుల్ ఇక్కత్ అంటే ఇక్కడ ఏ డిజైన్ వస్తుందో ఆ డిజైన్ వర్టికల్ లో కూడా రావాలి కానీ కస్టమర్ కి తెలుసుకునే ఛాన్స్ ఉండదు కదా అంత డీప్ గా డిప్ నాలెడ్జ్ ఉండదు ఉండదు అందుకనే కొంతమంది ఏం చేస్తారు అంటే డబుల్ ఇక్కత్ అని సింగిల్ ఇక్కత్ ని అమ్మడము అవును డబుల్ వ్యూ సింగిల్ వ్యూ అది ఇది అని చెప్పి అమ్మడం జరుగుతుంది కరెక్ట్ అని మన దగ్గర అలాంటివి అయితే ఉండదు మగ్గాల మీద తయారైన హ్యాండ్లూమ్ సారీస్ ఇలా షోరూమ్ లోకి వచ్చేస్తాయి ధరకు మీకు కాస్ట్ ఎలా ఉంటుంది ఇవన్నీ స్పెషల్ నారికుంజు స్టైల్ అంటాము నారికుంజు డిజైన్ శారీస్ ఇవన్నీ ఇది దీంట్లో వన్ ఫిఫ్టీ డివిజన్స్ ఉన్న డిజైన్ ఇది దీంట్లో నైన్ డిఫరెంట్ మోటివ్స్ వస్తాయి తొమ్మిది రకాల బొమ్మలు వస్తాయి చేయడం కొంచెం కష్టం ఇది మార్కెట్ ప్రైస్ నలభై వేల వరకు కానీ మన దగ్గర పదహారు వేల ఐదు ఇది స్పెషల్ డిజైన్ అదే బయట షాప్స్ లో అయితే ఫార్టీ ప్లస్ ఉంటుంది ఫార్టీ థౌసండ్ ప్లస్ అంటుందంట ఇది నలభై వేలకు పైగానే ఇది పటోలా స్టైల్ పటోలా స్టైల్ దీంట్లో ఇంకొక కలర్ చూడొచ్చు మనం మనకు కోచంపల్లి శారీస్ లో ఇవి కొంచెం హైయెస్ట్ రేంజ్ ఉంటాయి కాకపోతే స్టార్టింగ్ వచ్చేసి కోచంపల్లి చీర పట్టు చీర కొనాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఎనిమిది వేల నుంచి స్టార్ట్

ఓకే ఇది బోర్డర్ కూడా కొంచెం స్పెషల్ ఉంటుంది పైటని స్టైల్ బోర్డర్ ఓకే మీరు చెప్తుంటేనే ఇవన్నీ నైన్ మోటివ్స్ తర్వాత ఇంక ఇవన్నీ అర్థం అవుతున్నాయి కానీ లేకపోతే మాకు నిజంగా ఒక కస్టమర్ అయితే ఇవన్నీ ఏమీ అర్థం కాదు అవును కొంచెం చేనేత ఇక్కత్ శారీస్ లాంటివి కొనాలి పోచంపల్లి అంటే కూడా టెన్షన్ పడేది అందుకే అని చెప్పడానికి కూడా ఎదుటి వాళ్ళు నమ్మేలా ఉండదు ఇక్కడ మనది ప్రొడక్షన్ ఉంది కాబట్టి పైన ఏ చీర కావాలంటే ఆ చీర కూడా చేసి కలుగుతాం మనం ఇంకోటి వాళ్ళ కల్లారా చూసి తీసుకోవచ్చు ఏ ప్రోడక్ట్ ఎట్లా ఉంది ఏ తో చేస్తున్నారు అన్ని రకాలు తెలుసుకొని ఇక్కడ తీసుకోవచ్చు మా చీర ఎక్కడ దాకా వచ్చింది కూడా వచ్చి చూసుకోవచ్చు ఇప్పుడు అందరు కొరియర్ లో ట్రాక్ చేసుకోవచ్చు కదా మేము కొంతమంది సీసీ కెమెరా కూడా లైవ్ ఇస్తాం వాళ్ళకి సంబంధించిన మొగ్గం పైన ఏది వాళ్ళ వాళ్ళు చూసుకో అలాంటి ఫెసిలిటీ కూడా ఉందా బాగుంది మొత్తానికి ముప్పై ఐదు దేశాలకు చెందిన సుందరి మండలు పోచంపల్లి రాబోతున్నారు మరికొద్ది రోజుల్లో వచ్చేసి మన ఈ చేనేత చీరలు చేనేత క్లాత్స్ చాలా వాటిని కూడా వాళ్ళు ప్రమోట్ చేయబోతున్నారు అంటే వివిధ దేశాల వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు అందులోనూ జరగబోయేది మిస్ వరల్డ్ పోటీలు ఆ మన దేశం దాటి ఇప్పటికే చేనేత ఎక్కడికో వెళ్ళిపోయింది అనేక దేశాలకు వెళ్ళిపోయింది అరబ్ నవాబ్స్ కావచ్చు నిజాం నవాబ్స్ వాళ్ళందరూ కూడా మన చేనేతని వేరు వేరు దేశాల్లో ఎప్పుడో ప్రమోట్ చేశారు ఇప్పుడు మళ్ళీ మిస్ వరల్డ్ పోటీల పుణ్యం అనేది చాలా ఏళ్ల తర్వాత మన దగ్గర జరగబోతున్నాయి మళ్ళీ ఈ చీర అనేది అంతర్జాతీయ స్థాయిని తాకబోతోంది ఇంకా ఏంటి మీ దాంట్లో ఏముంటాయి ఇంకా స్పెషల్స్ స్పెషల్ అంటే ఈ సిల్క్ కాటన్ ప్రతి ఒక్క ప్రోడక్ట్ దొరుకుతుంది కాటన్ కూడా ఫ్యాబ్రిక్ గానీ దుప్పట్టాస్ డ్రెస్ మెటీరియల్స్ కాటన్ లో వెరైటీ కాటన్ మరైడ్ కాటన్ గానీ రెగ్యులర్ కాటన్ గానీ ఇవన్నీ దొరుకుతాయి థ్యాంక్ యూ సో మచ్ భరత్ అసలు చేనేత చీరల్ని ఎలా తయారు చేస్తారు అని మేము అడగగానే దగ్గరుండి అన్ని చూపించినందుకు థ్యాంక్ యూ సో మచ్